హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఒక చిన్న విషయాన్ని గురించి నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. నా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పినప్పుడు ఏంటంటే చాలామంది పాజిటివ్గా కమెంట్లు పెట్టి అక్క ఏం కాదు ధైర్యంగా ఉండు అని చెప్పేసి ఎంతోమంది సపోర్ట్ చేశారండి. అదేవిధంగా ఏంటంటే వాటన్నిట్లలో కూడా కొన్ని కామెంట్లు ఉంటాయి కదా, మనల్ని బాధ పెట్టే కామెంట్లు అయితే లేకుండా అయితే అస్సలు ఉండవండి. ఎందుకంటే నేను అన్నింటినీ టేక్ it ఈజీగా తీసుకుంటున్నాను. నాకు కాకపోతే ఒక రెండు మూడు పాయింట్లు అంటే ఆ కామెంట్లు చూసినప్పుడు బాధ వేసింది, కోపం వచ్చిందనమాట. ఎందుకు అలా పెట్టడము, నేను ఎంత ఫీల్ అవుతున్నాను ఏంటి అనేది అర్థం కాదు. ఎందుకంటే నా జీవితంలో జరిగినవి చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పుకుంటున్నాను అంతే. మీకు ఇష్టమైతే చూడండి, లేకుంటే లేదు. నేను దానికి బలవంతం ఏం చేయట్లేదు మీరు చూడాలి అనేది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి, నువ్వు చూడాల్సిన అవసరం లేదు. నా ఛానల్ కూడా హైడ్ పెట్టేసుకోవచ్చు, అవన్నీ ఉన్నాయి కదా యూట్యూబ్లో. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే సమాజంలో నువ్వు ఒక్కదానివే ఉన్నావా పిల్లలు లేకుండా, ఏంటమ్మా ఇంత పబ్లిక్ చేస్తున్నావు అని చెప్పేసి అంటున్నారు. సెకండ్ కామెంట్ వచ్చేసి ఏంటంటే సింపతి కోసం ట్రై చేస్తున్నావు అంటే, సింపతి కోసం నేను ట్రై చేసేస్తే ఏం చేశానండి సింపతి కోసము? నా జీవితంలో జరిగిన విషయాలే నేను చెప్తున్నానండి. ఎవ్వరు అందరికీ నేను చెప్పే విషయం ఒక్కటే అండి. నా జీవితంలో నా ప్రాబ్లమ్స్ నేను ఏమేమి పడ్డాను పెళ్ళైన కాడ నుంచి అనేది నేను చెప్తున్నాను తప్ప వేరేదేదో ఊహించుకొని నాకు చెప్పాలని అయితే అస్సలు లేదు. ఎవరు దయచేసి తప్పుగా కూడా అనుకోవద్దు. నా స్టోరీ నేను చెప్పుకుంటున్నాను అంతే తప్ప మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే అక్క మాకు ఇంట్రెస్ట్ లేదు అనేది వదిలేసేయండి, ఇబ్బంది ఏం లేదు కదా. మీ నోటికి వచ్చిన కమెంట్ పెట్టేసి ఏదో ఫోన్ ఉంది కదా అని పెట్టేస్తే ఎలా? సింపతి కోసం నేనేం ట్రై చేశానండి? సింపతి కోసం అయితే నేను ఏమన్నా డబ్బులు అడిగానా ఎవరినైనా? అడగండి. లేదా నా వీడియోలు చూడండి నేను ఏమన్నా అడిగానా? ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు సరే ఈ అక్క ఇంత బాధపడుతుంది ఏంటి అనేది చూసేవాళ్ళు చూస్తున్నారు తప్ప మిమ్మల్ని ఏం బలవంతంగా చూడమని నేను అనలేదు. సమాజంలో నేను ఒక్కదాన్ని ఉన్నానని కూడా నేను చెప్పలేదండి. పిల్లలు లేకుండా నేను ఒక్కదాన్నే ఉన్నానని కూడా నేను చెప్పట్లేదు. ఎందుకంటే నా బాధ నేను చెప్పుకున్నాను అంతే తప్ప ఇంక నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంకెవ్వరు లేరు అనేది నేనేం చెప్పలేదే. నేను ఎంత ఫీల్ అవుతుంది మీకు ఏమన్నా తెలుసా? ఒక పది నిమిషాలు వీడియో చూసేసి ఏదో పెద్ద కమెంట్ పెట్టడం గొప్ప అనుకుంటే ఎలా? ఇంకోసారి అయితే పెట్టొద్దండి ఆ విధంగా అయితే మాత్రము. నేనేం సమాజంలో అందరూ చెప్పుకోవాలి, నాకు లేరని చెప్పుకోవాలి అనేది నాకేం లేదు. నేను ఇప్పటి వరకు ఏది కూడా నేను ఎవరికి కూడా షేర్ చేయను. కాకపోతే కొన్ని సంఘటనలే ఇంకా చాలా జరిగాయి, అవన్నీ చెప్పుకోవడానికి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని ఏ చెప్ప ఏ చెప్పాలో అవి చెప్తున్నా, ఏవి చెప్పకూడదో అవైతే చెప్పట్లేదండి. ఎందుకంటే చాలా విషయాలు మా ఫ్యామిలీ విషయాలు కూడా ఉన్నాయి, అవన్నీ చెప్పుకున్నామంటే మళ్ళీ పెద్ద పెద్ద గొడవలు అవుతాయి, అవసరమా? నా విషయం నేను చెప్తున్నానండి, ఎవ్వరి గురించి నేను చెప్పట్లేదు.
మీరు కొంచెం చూడొచ్చు. అదే మా ఇంట్లో ఎవ్వరి గురించి నేను చెప్పట్లేదు, నా గురించి నా విషయాలు మాత్రమే షేర్ చేస్తున్నాను. నేను ఈ విషయం మీద బాధపడుతున్నాను, నేను ఆ విషయం మీద బాధపడుతున్నానని మాత్రమే చెప్తున్నాను. నువ్వు సమాజంలో నువ్వు ఒక్కదానివే ఉన్నావా అంటే మాత్రం, అంటే నీ మీకు తెలియదేమో అంతే. ఆ బాధ ఆ బాధ పడే వాళ్ళకి తెలుస్తుంది మెయిన్ అయితే. ఇంకెప్పుడు కూడా నాకే కాదు ఎవ్వరికి కూడా పెట్టొద్దు అలాంటి కామెంట్ అయితే. ఎందుకనేది నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ నేను మెన్షన్ చేస్తాను చూడండి మీరు కూడా. నేనేంటంటే అప్పుడే రిప్లై ఇచ్చేదాన్ని, కాకపోతే నేను ఊరికి వెళ్ళిపోయాను అనమాట. ఊరికి వెళ్ళడం వల్ల నాకు అక్కడ కుదరలేదు అంతే తప్ప, ఇదే కంటెంట్ చేస్తున్నావు నువ్వు, ఇదే వీడియోలు పెడుతున్నావు సింపతి కోసము అంటే నాకు అర్థం కాని విషయం అదే అండి. ఏం కంటెంట్ పెట్టాను, నాకు తెలిసింది నాకు జరిగింది నేను షేర్ చేస్తున్నాను అంతే, ఇంకా వేరే ఏం చెప్పట్లేదు. నా జీవితంలో జరిగినవే నేను చెప్పుకుంటున్నానండి. మీ లైఫ్లో ఏదైనా జరిగితే ఎవరికి చెప్పుకోరా? ఈ పబ్లిక్ చేస్తున్నామంటే ఏం పబ్లిక్ చేశాను నేను? నా విషయాలు నేను చెప్పుకోవడం తప్పేం లేదు. నేను ఎవ్వరి గురించి చెప్పట్లేదు. ఎవ్వరు వాళ్ళిట్టా వీళ్ళిట్టా అని ఒకళ్ళ ఇంటికి వెళ్ళి కూడా ఎవరు చెయ్యను నేను. నా ఇంట్లో నేను ఉంటాను తప్ప ఎవరి దగ్గరికి కూడా నేను వెళ్ళను. వాళ్ళ గురించి వ్యవహారం చేయాలి, వీళ్ళ గురించి వ్యవహారం చేయాలి, వాళ్ళ గురించి చెప్పాలనేది నాకైతే అస్సలు లేదు. నేను నా విషయాలు మాత్రమే నేను షేర్ చేస్తున్నానండి. అది కూడా మీరు గమనించవచ్చు. ఎక్కడన్నా నేను ఎవ్వరి గురించి నేను తప్పుగా మాట్లాడలేదు. దయచేసి ఆ వీడియోలు కూడా మీరు చూడండి. నా బాధ అంతే, నా బాధ నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంట్రెస్ట్ లేకపోతే వదిలేసేయండి. మేము నేనేం బలవంతం చేయట్లేదు మిమ్మల్ని. మీరు ఖచ్చితంగా చూడాలి నా వీడియో, మీరు లైక్ కొట్టాలి, కమెంట్ చేయాలి అనేది నేనైతే ఎవరిని బలవంతం చేయట్లేదండి. దయచేసి అదొకటి గమనించి వీడియో పెట్టండి. సింపతి కోసము ట్రై చేస్తున్నావు, నీకు ఏరే కంటెంట్ ఏం లేదా అంటే, ఇప్పుడు నేను ఎవరు చూడమని నేను అడగలేదు కదండి. మీరు అంత కామెంట్ పెట్టి మీ టైం వేస్ట్ ఏం చేసుకోవద్దు ఎవరు కూడా. మీకు అంత నచ్చకపోతే వదిలేసేయండి. ఎందుకు అంత టైం వేస్ట్ చేసుకుని ఐదారు కామెంట్లు పెట్టడం అవసరమా? అవసరం ఏం లేదు కదా. ఎందుకని నాకు తెలియట్లేదు అసలు. నేను నా బాధ నేను చెప్పుకుంటున్నాను. నేను ఎప్పటికీ ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నానండి. ఆ బాధ నా పిల్లలు పుట్టేదాకా నాకు పోదు. మీరు ఎవరు ఏమన్నా అనుకున్నా సరే నా పిల్లలు పుట్టేదాకా నాకు పోదండి. నేను అదే చేస్తాను. నాకు బాధ అనిపించింది నేను షేర్ చేస్తున్నాను. సో నేను అదే కంటెంట్ ఏం చేయలేదు. చూడండి మీరు ముందు వీడియోలు కూడా చూడండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తాను, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. కాకపోతే నాకు చెప్పుకోవాలనిపించింది నేను చెప్తున్నాను అంతే తప్ప, ఏదో మన ఇంట్లో రామాయణం అంతా చెప్తే మన భర్తలు కూడా ఒప్పుకోరండి. మా హస్బెండ్ కూడా ఏమి ఒప్పుకోరు. ఏది పడితే అది చెప్తే నువ్వేంది ఇదే చెప్పావు, నువ్వేది అది చెప్పావు అంటే ఎవ్వరు ఊరుకోరండి. వీడియోలు చూసేవాళ్ళు ఇంట్లో విషయాలు ఎవ్వరు చెప్పుకోరు. దయచేసి చెప్తున్నాను, నా గురించి మాత్రమే నేను చెప్పుకుంటున్నానండి. నా గురించి చెప్పడం బోల్డ్ ఎంత కంటెంట్ ఉంది నా దగ్గర. నేను చెప్తాను, నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను చెప్తాను. నా జీవితంలో ఏమేమి జరిగినవన్నీ కూడా చెప్తాను. నేనున్న ఏజ్కి నేను పడిన కష్టాలకి అసలు సంబంధమే లేదు. అన్ని విషయాల్లో నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట.
అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి షేర్ చేస్తాను. ఎందుకంటే నేను ఎంత స్ట్రాంగ్ అయ్యాను, ఎలా ఉన్నాను, వీటన్నిటిని ఎలా తప్పించుకున్నాను అనేది ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటున్నాను. అది నా ఇష్టము అంతే. నేనేం మిమ్మల్ని చూడాలని బలవంతం ఎవరిని చేయట్లేదండి. మీకు నచ్చితే చూడండి, అక్క ఈ వీడియో బాగుందని కమెంట్ చేయండి. అలా కాకుండా మీ టైం వేస్ట్ చేసుకునే అవసరం లేదు. ఒక ఐదారు కామెంట్లు పెడితే మీకు ఒక పావు గంట టైం వేస్ట్ అవుతుంది కదా. నేను అప్పుడే ఒక వీడియో చేసి పెట్టేదాన్ని. కాకపోతే నేను బిజీగా ఉండటం వల్ల అసలు అంటే నేను చెన్నై పెళ్ళికి వెళ్ళాను కాబట్టి నాకు కుదరలేదు రిప్లై ఇవ్వడానికి. అన్ని కామెంట్లు పెడితే నాకు భలే బాధేసిందండి. సింపతి కోసం అంటే సింపతి కోసం ఏం ట్రై చేస్తారండి? నాకు అర్థం కాని విషయం అదే. సింపతి సింపతి కోసం అంటే ఏమన్నా ఆస్తులు ఏమన్నా అడిగానా, డబ్బులు ఏమన్నా అడిగానా ఎవరినైనా? నేను అడగలేదు కదా. నచ్చితే చూస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు. ఎవరైనా అంతే. ఇప్పుడు నేనైనా అంతే. నువ్వేదన్నా వీడియో చేసి పెట్టినా నేను కూడా అంతే. నాకు నచ్చితే నేను చూస్తా, లేకుంటే వదిలేస్తా, అంతే తప్ప అందులో పర్టికులర్గా వెళ్ళి కమెంట్ పెట్టాలి అనేది ఏం లేదు. నేనైతే చాలా బాధపడుతున్నానండి. నేను ఇప్పటికీ చెప్తున్నాను, నేను నేను చాలా బాధపడుతున్నాను. నా పిల్లలు పుట్టే వరకు కూడా నాకు బాధ ఉంటుంది. ఎందుకంటే అవి ఆ బాధ నీకు తెలుసో తెలీదో నాకైతే తెలియదు కదా. ఎందుకంటే ఆ బాధ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం ఏంది అనేది. దయచేసి ఎప్పుడు కూడా మీరు అలా కమెంట్ పెడితే మాత్రము నిజంగా అసలు నేను తట్టుకోలేకపోతున్నాను. మీరు ఆ విషయంలో మాత్రము సమాజంలో నువ్వు ఒక్కదానివేనమ్మా ఉంది, పబ్లిక్ చేసుకుంటున్నావు ఏంటంటే, ఏం పబ్లిక్ చేశారు? నా ఇంట్లో విషయాలు నేనేం చెప్పలేదే. నా గురించిన విషయాలు మాత్రమే నేను చెప్తున్నానండి, అంతే. ఇంకా వేరేది ఏమన్నా చెప్తే, ఎవరి గురించి అన్నా తప్పుగా చెప్తే మీరు అడగండి, నేను సమాధానం చెప్తా. అక్క ఏంటి వాళ్ళ గురించి అవుతున్నావు, వీళ్ళ గురించి అవుతున్నావు, ఎందుకు చెప్తున్నావు అని అడగండి నన్ను. అడిగినప్పుడు నేను చెప్పినప్పుడు నన్ను అడగండి. పక్కన వాళ్ళ గురించి సాడీలు చెప్పడం అనేది నా దగ్గర ఏం లేదే. నా కంటెంట్ నేను చేసుకుంటున్నాను. నా లైఫ్లో జరిగిన కొన్ని విషయాలు నేను షేర్ చేస్తున్నాను తప్ప అన్నీ ఏం చెప్పట్లేదండి. కొన్ని కొన్ని మాత్రమే ఏవి చెప్పాలో ఏవి చెప్పకూడదు అనేది నాకు తెలుసు, అవి మాత్రమే చెప్తున్నాను నేనైతే మాత్రము. ఇంకెవ్వరు కూడా అలాంటి కామెంట్లు అయితే పెట్టొద్దండి దయచేసి. ఎందుకంటే అలాంటివి చూసినప్పుడు చాలా బాధ వేసిద్ది. మీరు పెట్టడానికి ఈజీగా ఉంటుందేమో కానీ యువతలో వాళ్ళు తీసుకోవడానికి అయితే రెడీగా ఉండరు కదా అది.